రాబోయే పది పదిహేను రోజుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వలసలు పెరుగుతాయని ప్రకటించారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. శుక్రవారం స్థానిక ముప్పై తొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచారంతో పాటు డెబ్బై చేనేత కుటుంబాలను పార్టీలోకి చేర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీపై ఉన్న వ్యతిరేకతతో వైసీపీలో చేరుతున్నట్లు ఎమ్మెల్యే రాచమల్లు చెప్పారు. గత ఎన్నికల్లో తన వెంట చేనేతలు ఉన్నారని, అందువల్లే పదహైదు చేనేత వార్డుల్లో మెజార్టీ సాధించానని చెప్పారు. ఈసారి కూడా తనపై నమ్మకంతో ఓటు వేస్తారని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఎన్నికల్లో చేనేతలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవడం వల్లే చేనేతలు తిరిగి వైసీపీలో చేరుతున్నారని చెప్పారు. గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వార్డుల్లో పనుల కోసం చేరిన అనేక మంది తిరిగి వైసీపీ గూటికి చేరుతున్నారని పార్టీ చేరికపై ఇప్పటికే ఆ నాయకులు మాట్లాడినట్టు ఎమ్మెల్యే చెప్పారు. ముప్పై తొమ్మిదో వార్డు చేనేత నాయకుడు బొలిశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాల చేనేతలు పార్టీలో చేరారు. వెంకట సుబ్బయ్యతో పాటు అరిగల రాముడు, లక్ష్మీనారాయణ, రమణయ్య, వెంకటరమణ, Ravikumar, Sriramulu, Sana Subbaiah, M Subbarayudu, B Subbarayudu, Subbarao, Gopal, Bhojaraju, D Lakshmaiah, P Veeraiah, Munna, V తుకారాంతో పాటు మరికొంతమంది పార్టీలో చేరారు. పార్టీలో చేరేందుకు ముందుకు రాగా ఎమ్మెల్యే రాచమల్లు వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు.
ముప్పై తొమ్మిదో వార్డుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ వ్యతిరేక విధి విధానాలను వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే ఈ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు మేలు జరుగుతుందనే విశ్వాసంతో ముఖ్యంగా చేనేత వర్గానికి సంబంధించిన ముప్పై తొమ్మిదో వార్డుకు సంబంధించిన బొలిశెట్టి వెంకట సుబ్బయ్య బంగారు వ్యాపారస్తుడు, ఆయనతో పాటు మిత్రులు కానీ, బంధువులు కానీ, పరిచయస్తులు కానీ ఈ వార్డుకు సంబంధించి సుమారు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరినాయి. నేను హృదయపూర్వకంగా వారిని పార్టీలోకి ఆహ్వానించడమే కాకుండా మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇట్లా అన్ని కోణాలలో కూడా అపార్ట్మెంట్ పద్ధతుల్లో ఇల్లు కట్టిస్తామంటున్నారు. చేనేత కులస్తులకు ఇబ్బంది అయ్యా వాళ్ళు మగ్గం నేసేదానికని చెప్తే ముక్కాలు సెంట్లు అపార్ట్మెంట్ ఇల్లు కట్టిస్తే చేనేత కులస్తులు ఏ విధంగా వాళ్ళ కులవృత్తి ద్వారా జీవనం పొందగలుగుతారని ప్రశ్నిస్తే సమాధానం లేదు. ఇట్లా ఏ సందర్భంలో కూడా ఈ వృత్తిని కానీ ఈ వృత్తిని చేపట్టిన చేనేతలను గౌరవించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ పార్టీ లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని విసర్జిస్తూ ఉన్నారు చేనేత కులస్తులు.
రాబోయే భవిష్యత్ కాలంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి చేనేత కులస్తులందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలస్తులుగా వ్యవహరిస్తారనే ఆశాభావం, విశ్వాసము, నమ్మకం నాకుంది. దాదాపుగా ysr congress party వీడిపోయిన వాళ్ళల్లో ఎక్కువ శాతం నాకు చెప్పి నాతో మాట్లాడి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం వలన నాలుగు పనులు వాటిలో చేసుకుంటామనే ఉద్దేశంతో పోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. అటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా నాకు పెద్ద వ్యతిరేకంగా వాళ్ళు పనిచేసినది కానీ, నా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినది కానీ లేదు. వాళ్ళ వార్డులో వాళ్ళ వ్యక్తిగత పనులు చేసుకునే దానికి పోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి వాళ్ళను తిరిగి మా పార్టీలోకి వచ్చేదానికి వాళ్ళు సుముఖం ఉన్నప్పుడు తీసుకునేదానికి నాకు వచ్చిన అభ్యంతరం లేదు. వ్యక్తిగతమైన స్వార్థంతో మా మీద వ్యతిరేకత భావాన్ని పెంచుకొని నన్ను కానీ, నాకు సంబంధించిన సోదరులను కానీ, నా మా పార్టీని కానీ బలహీనపరిచేదానికోసం అవతల పక్క పోయి పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళను మేము మళ్ళీ తిరిగి మా పార్టీలోకి తీసుకోం. వారు వార్డులో ప్రజల కోసం పోయి మా మీద ప్రేమను వ్యక్తపరిచిన వాళ్ళను తిరిగి మా పార్టీలోకి తీసుకునేదానికి అభ్యంతరం లేదు. చాలామంది మాతో మాట్లాడినారు ఈ పాటికే. రేపో మాపో చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వరుసగా చేరబోతా ఉన్నారు.